వ్యక్తిగతంగా ఏ కార్యకర్తకు కానీ ఎవరికైనా కానీ ఏ అవసరం ఉన్నా కానీ ఆయన స్వయంగా వాళ్ళకు సహాయం చేయడానికి సిద్ధంగా ఉన్నారు. అంతేగాని దీనికి ఏదో రాజకీయంగా కాకుండా వ్యక్తిగతంగా మొదలు మనం అతని యొక్క సేవలను మనం సద్వినియోగం చేసుకోవాలి. ఇప్పటి వరకు మనకు ఎవరు ఏం చేశారని పక్కన పెట్టేస్తే ఆయన పరిపూర్ణంగా మన బాన్సువాడ నియోజకవర్గానికి ఏ విధంగా సహాయం కావాలో ఆ విధంగా సహాయం చేయడానికి సిద్ధంగా ఉన్నారు. దాన్ని మనము సహాయం తీసుకొని ఇంకా పది మందికి మనం ఆ సేవను మనం కూడా పంచాలి. అది మన ధర్మం. మన కూర్చోండి, ఆ యొక్క ఆయన యొక్క ఆదర్శంగా తీసుకొని మనం కూడా పది మందికి ఉపయోగపడేటట్టు చేస్తే మనం బాగుపడతాము, మన ధర్మం నిలబడుతుంది, మన ధర్మంతో పాటు మన పార్టీ కూడా నిలబడుతుంది. ఇప్పుడు ఎప్పుడైనా కానీ సంపూర్ణంగా పరిపూర్ణంగా చేసినప్పుడే మనకు ఆ కార్యం ప్రతిఫలం దక్కుతుంది. మన పూజా కార్యక్రమం కావచ్చు, ఇంకా ఏదైనా ఇంట్లో కావచ్చు, భోజనం కావచ్చు, పరిపూర్ణంగా తిన్నప్పుడే, మంచి భోజనం చేసినప్పుడే మనం ఆరోగ్యవంతంగా ఉంటాం, అవునా కాదు? కానీ మన పనిలో ఏదైతే లోపం ఉంటుందో ఆ లోపం ఉన్నప్పుడే ఈ యొక్క అపజయాలు అనేవి వస్తాయి. కాబట్టి దయచేసి అందరం కలిసికట్టుగా ఇతని యొక్క సారీ అన్నగారి యొక్క సహాయ సహాయ సహకారం తీసుకొని ఏ విధంగా ముందుకెళ్లాలో ఆలోచన చేసి అందరితో పాటు పెద్ద చిన్న కాకుండా అందరితో కలిసి మనం ముందుకెళ్ళడానికి ప్రయత్నం చేద్దాం. మీ యొక్క సలహాలు కూడా తీసుకోవడానికి తను సిద్ధంగా ఉన్నారు. ఇంకా ఏ విధంగా వెళ్దాం, మన గ్రామానికి కావచ్చు, మన మండలానికి కావచ్చు, మన బాన్సువాడకు కావచ్చు, అందరూ మీరు కలిసికట్టుగా గ్రామంలో ఉన్న బీజేపీ కార్యకర్తలు ఎవరైతే ఉన్నారో అందరూ కలిసి ఈ యొక్క మన యొక్క కార్యంలో పాల్పంచుకుంటారని ఆశిస్తూ ఇప్పుడు మన శశాంక్ గారు మన గురించి రెండు నిమిషాలు మాట్లాడతారు.
నా జై శ్రీరామ్. అన్న, బీజేపీ కార్యకర్తలకు ఏం సాయం కావాలన్నా నేను ఉన్నా అని చెప్పి చెప్తున్నాను. ఎటువంటి సాయం అన్న, కుటుంబంలో ఏమైనా అయిందా, నేను చేసి పెడతా. బిడ్డలకు చదువులేదా, నేను కొంతమంది చదివిస్తున్నా. నా ట్రస్ట్ త్రూ ఎందరికి సాయం చేయాలో అందరికి చేస్తున్నాను. నాకు ఎంత అవుతుందో నేను అంత చేసి పెడతా. కానీ కార్యకర్త మాత్రం బాధపడదు. కార్యకర్తకి ఏమి కావాలో కార్యకర్త బాధపడదు. మొన్న ఇన్సూరెన్స్ కూడా చేపించినాను. ఎందుకు చేపించినా అంటే కార్యకర్తకి ఏమైనా అయితే ఆ కుటుంబాలకు పదిహేను లక్షల రూపాయలు వస్తాయి కాబట్టి నేను చేపించిన. అదే రేపు మీకు ఒక ఐదు వేలు ఇస్తాను, ఇవాళ వచ్చి మీకు బాగాలే అంటే ఒక ఐదు వేలు ఇస్తాను. అది ఏమన్నా ఒక్కరోజు హాస్పిటల్ పోతే అయిపోయి సాయంత్రం దాకా అయిపోయి మళ్ళీ తర్వాత ఎవరు చేస్తారు, ఎవరు చేయరు. కాబట్టి నేను ఇన్సూరెన్స్ ప్రోగ్రామ్ మొదలుపెట్టి అందరికీ చేయబట్టడం జరిగిందన్న. ఇంకోటి, మనకి ఏమన్నా మన ధర్మాన్ని మనం కాపాడుకోవాలా, మన హిందూ ధర్మాన్ని మనం కాపాడుకోవాలా. మనం అందరము ఏకదాటికి ఉండాలనే, ఒకటి ఆ దాటికి ఒకటి ఈ దాటికి పోతే ఎట్లా? మనం అందరం ఏకదాటిగా ఉంటేనే మనం ఏమో సాధించగలం. హిందువులం అందరం ఏకదాటికి ఉండాలి.
కాబట్టి ఈ మనోధైర్యం తీసుకురావాలని చెప్పి నేను కోరుకుంటున్నా. ప్రతి ఒక్క హిందువు అందరూ చెప్పుకోదారా మనోళ్ళు ఇట్లా ఉన్నారు కాదు. ఇప్పుడు అదే కావాలన్నా మనకి, మనకు కూడా అదే కావాలా. అది ఉంటేనే మనం ముంగడపోగలం. అది మన వాళ్ళ తేవాలా, మనం కూడా అందరికి ఎడ్యుకేట్ చేయాలా, హిందూయిజం గురించి చెప్పాలా, మన ధర్మం గురించి చెప్పాలా, చెప్పి వాళ్ళని ముందు తీసుకురావాలా. తీసుకొస్తేనే మన అందరం ఏకంగా ఉంటామన్నా. ఇంకొకటి, మన పార్టీలో ఎవరికి ఏ సమస్య ఉన్నా, ఇగో ప్రదేశ్ ఉన్నాడు, ఇగో మన అన్నాడు పదంగా అన్న ఉన్నాడు, శివ అన్నాడు, ఏం కావాలంటే అది. లేకుంటే మావాడు ఉన్నాడు ఇక్కడనే, ఊళ్ళో అయితే మావాడు ఉన్నాడు. ఏం కావాలన్నా కూడా వీళ్ళకి చెప్పి మాతో ఏం కావాలో ఆ సాయం మేము చేస్తామన్నా మీ అందరి కోసం.
మన బాన్సువాడ నియోజకవర్గంలో మీ ఉమ్మడి మండలం కృతంగా ఎద్దొండ గ్రామంలో ఒక ఆనిముత్యం వెలిసింది. ఇన్ని రోజులు మన బాన్సువాడ మండలంలో యా పది సార్లు గెలిచిన నాయకులు కానీ, ఎనిమిది సార్లు గెలిచిన నాయకులు కానీ ఎవరు కూడా ప్రజల గురించి పట్టించుకునేటోళ్ళు, కార్యకర్తల గురించి పట్టించుకునే ఏ నాయకుడు కూడా లేరు. ఇప్పుడు అన్నకు అమెరికాలో ఆయన మంచి మంచి సాఫ్ట్వేర్ జాబ్లు ఉన్నాయి, అన్ని ఉన్నాయి, వాళ్ళ ఫ్యామిలీకి మంచిగా వర్క్ చేయొచ్చు. ఆయన ఇప్పటిదాకా ఇక్కడ మన భారతదేశంలో, తెలంగాణలో కూడా, మన కాన్స్టిట్యున్సీలో కూడా ఏం సంపాదించుకునేది లేదు, ఆయన పదవులు ఏవి తీసుకునేది లేదు. కానీ రాగానే భారతీయ జనతా పార్టీలో అడుగు పెట్టగానే రాగానే కార్యకర్తల గురించి మొట్టమొదటిగా ఆలోచించింది శశాంక్ అన్న గారు. కార్యకర్తల బాగోగులు ఈ భారతీయ జనతా పార్టీలా బాగా పేద పేద కార్యకర్తలు ఉంటారు, డబ్బులు బాగా లక్షల కోట్లు ఉన్నారు ఎవరు లేరు. హిందూ ధర్మం కోసం కొట్లాడేటోళ్ళు భారతీయ జనతా పార్టీ ఇప్పుడు హిందూ ధర్మం కోసం ఉన్నది, ప్రజల కోసం మంచిగా చూసుకునేది అని దీంట్లో అందరి గురించి ఆలోచించి ఈ ఇన్సూరెన్స్ కార్యక్రమం స్టార్ట్ చేసిండు పది మండలాలలో. ఇప్పటికి ఏడు మండలాలలో మొదటి విడతగా అయింది, ఇంకా మూడు మండలాలు చేస్తాడు. కానీ ఈ ఇసుంటి నాయకులు భారతదేశ వ్యాప్తంగా తెలంగాణలో ఇంత మంచి నాయకుడు, ఆయన స్వార్థం లేకుండా ప్రజల గురించి ఆలోచించి ఇంత మంచి కార్యక్రమం మొదలుపెట్టే శశాంక్ అన్నకు మనం అందరం కూడా రుణపడి ఉంటాము. ప్రత్యేక తనకు ధన్యవాదాలు చెప్పి తెలియజేస్తున్నాం. అలాగే మన బీజేపీ బాన్సువాడ నియోజకవర్గంలో మన బీజేపీ బీజేపీలో మంచి నాయకుడు లేరు ఇప్పటిదాకా కూడా. ఇప్పటిదాకా కూడా మన గురించి ఆలోచించేటోళ్ళు లేరు, బాన్సువాడ పరిస్థితి గురించి ఆలోచించే నాయకులు ఎవరు లేరు. కానీ ఇక ముందు కూడా ఇటువంటి నాయకులను మంచిగా మనము ప్రోత్సహించి ఆయన ఎన్నంటేనే వండుకుంటా మనము బలపరుచుకోవాలి పార్టీని, బీజేపీ పార్టీని. ఖచ్చితంగా ఈసారి వచ్చే మూడు సంవత్సరాలలో మన బీజేపీ బలం ఏందో చూపించాలి. మన కార్యకర్తలు అందరం కలిసి ఖచ్చితంగా సమాధానం చెప్పాలి వేరే అపోజిషన్ పార్టీకి కూడా. ఇటువంటి ఈ ఈ అవకాశం పోతే కానీ మళ్ళా రాదిగా, ఎప్పుడు కూడా బాన్సువాడలో బీజేపీ గెలవలేముగా. అందుకని ఆయనకు ఆయన ఎన్నాళ్ళు ఉంటే ఇంకా మంచి మంచి పథకాలు మనకు సొంతగా చేస్తుంది. గవర్నమెంట్ పథకాలు ఆ, పాలించేటోళ్ళే, ప్రభుత్వాలు పాలించేటోళ్ళే ప్రజల గురించి ఏ పథకాలు తెస్తలేరు. తిరగంగా తిరగంగా ఆఫీసులో పడి తిరగంగా కూడా పనులు నడుస్తుంది, చదువుతారు. మనకు ఆయన అంతే ఆనిముత్యం దొరికిండు. ఇదాన్ని కాపాడుకొని ఆయన వెన్నట్టుండి మన బాన్సువాడ నియోజకవర్గాన్ని కాపాడుకొని మన భారతీయ జనతా పార్టీని గెలిపించుకుందాం మాత్రం. జై శ్రీరామ్.